విష్ణుమూర్తి అనంతశేషుడు అనే సర్పంపై ఎందుకు నిద్రిస్తాడు? అనంతశేషుడు సర్పాలకు రాజు. వైష్ణవ పురాణాలు అయిన భాగవత, విష్ణు పురాణాల ప్రకారం అతనికి 1000 పడగలు నుండి అంతు ఎక్కడో తెలుసుకోలేనంత పొడవుగా చుట్లు చుట్టుకుని మొత్తంగా 14 లోకాల కింద ఉంటాడట. అనంతుని అంతు ఎక్కడో తెలీదు. అంటే ఈ విశ్వం దాన్ని నడిపించే సమయం ఎప్పుడు మొదలైందో చెప్పలేమని, చుట్లు చుట్టుకోవడం అంతా సృష్టి ఒక సైక్లిక్ ఫామ్లో మొదలై అంతమై తిరిగి మొదలవుతూనే ఉంటుందట. 14 లోకాలు సృష్టి ఉన్నంతకాలం దాన్ని నిలబెట్టడం అనంతశేషుడు నిలుస్తాడు. విశ్వం, సమయం, సృష్టి ఇలా అన్నిటికీ మూలం విష్ణువు. కాబట్టి వాటికి అధిపతి తానే అని విష్ణువు అనంతశేషునిపై నిద్రిస్తాడు.